ఈ విధంగా మాలామంత్రం అంటే ఇది చాలా చవకగా తయారైపోయింది ఇది. కానీ దానివల్ల వచ్చే ఎఫెక్ట్ ఏంటో ఎవరికి తెలియటం లేదు. మాలామంత్రంలో మొత్తం 10 బీజాక్షరాలు ఉన్నాయి. అంతేకాకుండా తంత్రం ఉంది అందులో. ఇందులో అక్షరం లోపించినా కూడా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మంత్రంతో ఆడుకోకూడదు. మంత్రాన్ని మననం చేసుకుంటూ ఉండాలి. సంపూర్ణంగా ఏ బీజాక్షరం కూడా తప్పు పలకకుండా, ఎక్కడ లోపం రానివ్వకుండా వీటిని చాలా జాగ్రత్తగా పూర్తిగా దాన్ని సాధన చేస్తేనే ఆ మంత్రం యొక్క ఫలితం ఉంటుంది. ఏమాత్రము దాన్ని అలక్ష్యం చూపించినా, అందులో తప్పు పలికినా, కొన్ని బీజాక్షరాలు లుప్తం చేసేసినా, సరిగ్గా చదవలేకపోయినా అందులో ఉన్నటువంటి ఆ శక్తి విపరీతమైన పరిస్థితులు దారితీస్తుంది. కాబట్టి నేను ఎవరికి కూడా మాలామంత్రం చదువుకోమని చెప్పను. ఎందుకంటే బీజాక్షర సంపుటి అది. అందులో అనేకమైన అసాధ్య బంధనం ఉంది, అసాధ్య ఆకర్షణ శక్తి ఉంది, భవబంధ విమోచన ఉంది, సర్వవిభూతి ప్రదాత ఉంది, అలాగే సమస్త శక్తి ప్రదాత ఉంది, అలాగే చిరంజీవత్వం ఉంది, అనేకమైన శక్తులు ఉన్నాయి అందులో. అంటే ఇవన్నీ కూడా అందులోనూ కొన్ని కొన్ని తాంత్రికమైనటువంటి శబ్దాలు కూడా ఉంటాయి అందులో. మారయ మారయ, ఖండయ ఖండయ, కేటయ కేటయ, ఇట్లాగా కొన్ని కొన్ని ఉచ్చాటయ, ఇటువంటి శబ్దాలు కూడా ఉంటాయి. కాబట్టి వీటన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా సంపుటీకరించి జాగ్రత్తగా వాటిని గనక ఉచ్చరించి జపించకపోతే విపరీతాలకు దారితీస్తుంది. కాబట్టి ఎవరిని కూడా ఇటువంటి మాలామంత్రం ఎవరిని సాధన చేయమని నేను చెప్పను. మేము పుస్తకాలు చదువుకుంటున్నామంటే చదువుకునే వరకు పర్వాలేదు. మేము చదువుకున్న రోజు ఓ పైసా చదువుకున్నా చదువుకో, తప్పే లేదు, దాన్ని ఎవరూ కాదనరు. పుస్తకం చూసి చదువుకున్నాడు ఇబ్బంది లేదు. దాన్ని సాధనగా తీసుకుని అదే మంత్రం అనుకుని తీసుకుంటే మాత్రం ఇబ్బంది పడతాం. కాబట్టి అటువంటి చెయ్యొద్దు. ఇక వజ్రకవచ మహామంత్రం ఉంది. వజ్రకవచం అంటే అందులో అన్ని కవచాలు మనకు తెలిసిన మన నారాయణ కవచము, శివ కవచము, దుర్గా కవచము, ఇలా కొన్ని కవచాలు ఉన్నాయి. కానీ వజ్రకవచం అనే మాట కేవలము దత్తస్వామికే ఉంటుంది. ఇది కూడా దత్తస్వామి స్వయంగా దళాదులకు చెప్పినట్టు వజ్రకవచం ఇది అని పార్వతి పరమేశ్వరుడు చెప్తాడు. ఇందులో కూడా బీజాక్షరాలు చాలా ఎక్కువ ఉన్నాయి, అపారమైన బీజాక్షరాలు ఉన్నాయి ఇందులో. అంగన్యాస కరన్యాసాలు ఉన్నాయి. ఈ మాలామంత్రానికి కూడా అంగన్యాస కరన్యాసాలు, శక్తి, బీజము, శక్తి కీలకం కూడా ఉన్నాయి.
ఒక ఛందస్సు ఉంది. కాబట్టి ప్రతి మంత్రానికి వేటికైతే ఈ శక్తి బీజము శక్తి కీలకం ఉన్నాయో దానికి ఒక అధిష్టాన దేవత అయిన ఒక పరమాత్మ ఉన్నాడో, ఒక ఋషి ఉన్నాడో, ఒక ఛందస్సు ఉందో, అటువంటి మంత్రం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం తేడా రాకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. నేను భయపెట్టడం లేదు, కానీ అది సరైనటువంటి పద్ధతిలో, సరైన విధానంలో, సరైన వాళ్ళ దగ్గర మనకున్న అర్హత ఏమిటి అని పరీక్షించుకొని చేయగలిగితే ఫలితాన్ని, మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఏమాత్రం తేడా వచ్చినా, చేయలేకపోయినా, ఎక్కడైనా సరైనటువంటి నియమ నిబంధనలు పాటించకపోయినా అది తిరగబడుతుంది ఒక్కొక్కసారి. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. ఇక వజ్రకవచంలోకి వచ్చేసరికి చదువుకోవచ్చు, తప్పులే. వజ్రకవచం ఎక్కడి నుంచి చదువుకోవాలి? జగతంకుర కందాయ సచ్చిదానందమూర్తయే అనేటువంటి ధ్యాన శ్లోకంతో మొదలుపెట్టి వజ్రకవచంలో ఉండే 22 శ్లోకాలు చదువుకుని అక్కడికి ఆపేస్తే సరిపోతుంది. నిత్యం చదువుకో, తప్పే లేదు ఇందులో. కానీ ముందున్న భాగాల్లో ఉన్నటువంటి అంగన్యాస కరన్యాసాలు కానీ బీజాక్షరాలు కానీ ఇవేవి కూడా చేయకూడదు, అవసరం లేదు కూడా, చేయకపోయినా ఇబ్బంది లేదు. ఈ ధ్యాన శ్లోకములు, కవచ శ్లోకములు ఇవి చదువుకుంటే సరిపోతుంది. దానివల్ల అనుగ్రహం బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. స్వామి అనుగ్రహం సంపాదించుకోవచ్చు వజ్రకవచం వల్ల. అదేవిధంగా పంజరము కానీ హృదయము కానీ ఏ మంత్రం తీసుకున్నా కూడా వాటన్నింటికీ కూడా నేను చెప్పినటువంటి మంత్రానికి కావలసినటువంటి ఉపాంగాలైనటువంటి బీజశక్తి కీలకాలు, ఋషి, ఛందస్సు, అధిష్టాన దేవత ఇవన్నీ ఉంటాయి, బీజాక్షరాలు ఉంటాయి. కాబట్టి వీటన్నింటినీ కూడా ఏమాత్రం తేడా రాకుండా జపించాలి. కాబట్టి లేనిపోని తలనొప్పి పెట్టుకోవడం కంటే హాయిగా దిగంబర మూల మంత్రం చదువుకుంటే అంతకంటే ఉత్తమమైనటువంటిది మరొకటి లేదు. ఇంకో కొన్ని మంత్రాలు అయితే అసలు అందులో వాళ్ళకు నియమం ఏం పెడతారంటే ఎంత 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 ఇస్తానన్నా కూడా ఎవరికి ఈ మంత్రం చెప్పొద్దని స్పష్టంగా రాసి ఉంటుంది. ఎంత సన్నిహితుడికి కూడా ఈ మంత్రం చెప్పొద్దు అని ఆ మంత్రంలోనే రాసి ఉంటుంది. అటువంటప్పుడు అటువంటి మంత్రాలు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేయడం, ఎవరికి పడితే చెప్పేయడం, ఎవరికి పడితే చేంజ్ చేసుకోవడం కుదరదు. దాని నియమ నిబంధనలు ఉంటాయి. ఈ దిగంబర మూల మంత్రం కూడా స్త్రీలు కూడా జపించచ్చు, తప్పేం లేదు. కానీ స్త్రీల విషయం ఏంటంటే వాళ్ళకి కొన్ని శారీరకమైనటువంటి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఆ ఇబ్బంది కాలంలో, నిషేధిత కాలంలో 4 రోజుల పాటు ఈ మంత్రం పక్కన పెట్టాలి, చేయకూడదు, స్మరించకూడదు కనీసం దత్తనామాన్ని. 5వ రోజున స్నానం అయిన తర్వాత మళ్ళీ మొదలుపెట్టి చేసుకోవచ్చు, తప్పులేదు.
ఆ ఇబ్బంది లేకుండా వయసు దాటిపోయిన వాళ్ళు హాయిగా చేసుకోవచ్చు, తప్పులేదు. ఈ దిగంబర మూల మంత్రం చదవడానికి జాతి మత కుల భేదాలు ఏమీ లేవు, అందరూ చేసుకోవచ్చు, ఎవ్వరికీ ఇబ్బంది లేనటువంటి సార్వజనీనకమైనటువంటి మంత్రమే దిగంబర మూల మంత్రం. దాని పేరే దిగంబర మూల మంత్రం అంటారు దాన్ని. దత్తుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోగలిగిన మంత్రం ఏదైనా ఉంది అంటే ఆ దిగంబర మూల మంత్రమే. ఎవరికి? సాధకులకి కాదు, సాధకులే చేసుకోవచ్చు. ఎవరైతే మంత్రోపదేశానికి అర్హత లేదో వాళ్ళందరూ దిగంబర మూల మంత్రం చేసుకోవచ్చు, హాయిగా చేసుకోవచ్చు, సుఖంగా చేసుకోవచ్చు, ఏ విధమైన ఇబ్బంది లేదు. దానికి ఏ పెద్ద నియమ నిబంధనలు కానీ, ఒంటిపూట భోజనం చేయాలి, దీక్షగా ఉండాలి, చెయ్యాలి, కింద పడుకోవాలి, సంసారాన్ని వదిలేయాలి, ఇవేం అక్కర్లే, అన్నీ హాయిగా చేసుకోవచ్చు. నిషేధం అంటే ఏది లేదు. ఆహార వ్యవహార అలవాట్లు ఏది కూడా నిషేధం లేదు, అన్నీ చేసుకోవచ్చు. కానీ ఉదయం సాయంకాలం శుచిగా హాయిగా మనస్సు పెట్టి సంపూర్ణమైనటువంటి దృష్టి అంతా కూడా దత్తుడి పాదాల మీదే పెట్టి దిగంబరం మంత్రం చేసుకుంటే చాలు, దత్తుడు కరుణిస్తాడు. కాబట్టి దత్తుని సులభంగా పట్టుకోవాలి అంటే దత్తనామస్మరణ, దత్తుని చూడటము, దత్తుడి కోసమే. అదేవిధంగా పేదల్ని, ఆ పేదవాళ్ళకి ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం, ఆకలిగా ఉన్న ఏ జీవైనా నీ ఇంటికి వస్తే ఆయన అన్నం పెట్టాలి. మన వీధిలో కుక్కలు తిరుగుతూ ఉంటాయి, ప్రతి వీధిలో అవే కాపలా ఉంటాయి. వాటిది చెప్పాలని నిష్కామకరం వాటిది, ఆ జీవులది. అవేం చెయ్యి, నువ్వు పెట్టినా పెట్టకపోయినా నీ ఇంటి మీద ఎవడం వస్తుంటే అరుస్తాయి, నీ ఇంటికి కాపలా ఉంటాయి. అటువంటి వాడు రోజు ఇంత గుప్పుడు అన్నం పెడితే దత్తుడు సంతోషిస్తాడు. ఆ జీవులకి అన్నం పెట్టాలి. ఆకలితో ఏ జీవి నిద్రించకుండా చూడాల్సిన మనని నమ్ముకుని ఉన్నాయి అవి, మన ఇంటి చుట్టూ తిరుగుతుండే జీవులు అవి, కాబట్టి వాటికి పెట్టాలి. అది ఒక విధమైనటువంటి తపస్సు అది. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ, 10 మందితో సఖ్యంగా ఉంటూ, పరుషవాక్యాలు లేకుండా ఉంటూ దత్తుడిని సేవించుకుంటూ ఉంటే దత్తుడు సులభసాధ్యుడు అవుతాడు, ఖచ్చితంగా సులభసాధ్యుడు అవుతాడు. నాకు తెలిసిన వాళ్ళ ఇళ్లలో ఆయన చెప్తూ ఉంటారు, అనఘాష్టమి వ్రతం చేసుకుని పులిహార నైవేద్యం పెడితే ఆయన దత్తుడు స్వయంగా చేతితో తీసుకున్నాడు. ఆ చేతి వేడి ముద్రలు పడ్డాయి అందులో. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసి వచ్చాను, చాలా సంతోషం అనిపించింది. వాళ్ళు ఏమీ మంత్రతంత్ర సాధనలు ఏమి చేయటం లేదు, వాళ్ళు మనస్ఫూర్తిగా నమ్ముకున్నారు. అనఘాష్టమి వ్రతం మాత్రం చేస్తారు ప్రతి నెల కూడా. వాళ్ళ ఇల్లు ఒక దత్తనిలయంలో ఉంటుంది. చాలా సంతోషం అనిపించింది. అన్నదానం, విపరీత అన్నదానం చేస్తారు పేదలకు, వాళ్ళు ఉచితంగా అన్నదానం చేస్తారు. అటువంటి సత్కార్యాలు చేస్తూ ఉంటారు. అంతా దత్తుడి మీద భారం వేసి చేస్తారు. లేచి దగ్గర నుంచి రాత్రి వరకు దత్తనామస్మరణలో ఉంటారు. దత్తుడు ఇంట్లో తిరుగుతూ ఉంటాడు. కాబట్టి ఇటువంటి విషయాల్లో మన దత్తుడిని పట్టుకున్నంత సులభంగా ఇంకే దైవాన్ని మనం పట్టుకోలేము. ఏ రూపాన్ని, దైవం అంతా ఒకటే. మళ్ళీ ఇప్పుడు రాముడా, శివుడా, కృష్ణుడు అందరూ ఎవరైనా మా చివరికి తేలేది ఆ పరంజ్యోతి స్వరూపం ఒక్కటే, దేవుడు ఒక్కడే. మన అద్వైతత్వం మంది కాబట్టి అద్వైతం అంటే ఒక్కడే దేవుడు, అనేక రూపాలు ఉంటాయి. బహురూపాణి ఏకం సత్ విప్రాణి బహుధా వదంతి. ఒక్కడే సత్యము, శాశ్వతత్వం, పరతత్వం ఒక్కటే. అనేక రూపాల్లో మనం దాన్ని కొలుస్తూ ఉంటాం. ఏ రూపంలో కొలిచినా ఒకటే, అన్నీ చేరే దత్తుడికే. కానీ దత్త రూపంలో కనుక మనం కొలవడం అనేది చాలా సులభంగా పట్టుబడేటువంటి మార్గం. కాబట్టి దత్తస్వామిని కొలవండి. ఆయన గురువు, కేవలం దేవుడే కాదు, గురుస్వరూపము. గురుదత్త అంటే కేవలం నిన్ను అనుగ్రహించడమే కాదు, నేను ధర్మ మార్గంలో పెట్టే ప్రయత్నం కూడా ఆయన చేస్తాడు. సరైన గురువుని చూపిస్తాడు, సరైన దారి చూపిస్తాడు. తద్వారా నీలో ఉండేటువంటి దుష్టపాలోచనలు కానీ, వక్ర మార్గం కానీ, అధర్మ మార్గం కానీ ఏమైనా ఉంటే దాన్ని సరిచేసి అధర్మం వైపు పోకుండా నిన్ను రక్షిస్తూ కాపాడుతూ ఉండేటువంటి గురుస్వరూపము దత్తస్వరూపము దత్తస్వామి. కాబట్టి దత్తుణ్ణి నిరంతరము కొలుచుకుంటూ ఉంటే అందరం కూడా చక్కగా హాయిగా ఆ దత్తస్వామి సంపూర్ణమైన కృపని పొందొచ్చు అని తెలియజేస్తూ స్వస్తి.